విశాఖ ఎంవిపి పోలీస్ స్టేషన్ లో దారుణం ఫిర్యాదు చేసిన వ్యక్తిపై మురళి ఆగ్రహం న్యాయం కోసం పోలీస్ స్టేషన్ కు వెళ్లిన వ్యక్తికి పోలీసులే భయపెడుతున్నా బంవి పోలీస్ స్టేషన్ సిఎం మురళి పై సిపికి ఫిర్యాదు చేసిన కోటేశ్వరరావు సీనియర్ సిటిజన్ కోటేశ్వరరావు పైన సిఎం మురళి కక్ష సాధింపు ఒక వర్గానికి కొమ్ము కాస్తూ రౌడీలతో కొట్టిస్తారు అంటూ సీఏ స్థానంలో ఉంటూ బెదిరింపులు మీకు న్యాయం చేస్తానని సీనియర్ సిటిజన్ కోటేశ్వరరావుకి హామీ ఇచ్చిన పోలీస్ కమిషనర్ నా పేరు ముళ్లపూడి కోటేశ్వరరావు అండి నా వయసు ఎనభై సంవత్సరాలు నేను రిటైర్డ్ ప్రిన్సిపల్ నవోదయ విద్యాలయలో రిటైర్డ్ ప్రిన్సిపల్గా చేసి నేను మధురవాడలో ఉంటున్నానండి నేను నా భార్య కూడా మాది స్వస్థలం శ్రీకాకుళం జిల్లా వందూరు మండలం తండియాం గ్రామం అండి మా వంశ పారంపర్యంగా వచ్చినటువంటి భూమి మేము అక్కడ చేసుకోలేక మైనారిటీస్ అయిపోయాం కాబట్టి మాకు సహకారం లేక మేము అందరం కూడా నగరం అనదమ్మల తాలూకా పిల్లలందరం అందరం కూడా అమ్ముద్దామని ప్రయత్నం చేసి మీడియాటర్స్ ద్వారా ఈ హెచ్చర్ల నియోజకవర్గంలో హెచ్చర్ల గ్రామంలో ఉన్నటువంటి విమల కోరాడ విమల అనే ఒక ఆవిడ ఆమె భర్త నరసింహమూర్తి ఈ ఇద్దరూ మమ్మల్ని సంప్రదించారండి మేము కొనుక్కుంటాం పదకొండు ఎకరాల ముప్పై ఐదు సెంట్లు అండి అది అది మేము కొనుక్కుంటామని వారు వచ్చారు అయితే సరే వాళ్ళకి మాకు టర్మ్స్ కుదిరాయి మీరు కొనుక్కోండి కానీ ఆరు నెలల్లో మాకు రిజిస్ట్రేషన్ చేయాలి ఆరు నెలల్లో మాకు పిల్లలు పెళ్ళిళ్ళు ఉన్నాయి అవి రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే మేము చాలా ఇబ్బంది పడిపోతామని అప్పుడే అన్నాం కానీ రిజిస్ట్రేషన్ చేసుకుంటామండి తప్పకుండా అన్నారు కానీ ఆనాటి నుంచి సుమారుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ మమ్మల్ని తిప్పి నానా బాధలు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి మేము ఇష్టం వచ్చిన మాకు అగ్రిమెంట్ ఉందండి మేము అగ్రిమెంట్ కూడా రిజిస్ట్రేషన్ అవ్వలేదండి కానీ మాకు అగ్రిమెంట్ చేసుకున్నారు కదా మేము అవకాశం ఉండేటప్పుడు చేసుకుంటామని దౌర్జన్యంగా మాట్లాడేవారు ఇది కాదని చెప్పి వెంటనే అతనికి నేను చెప్పాను మీరు మీ అగ్రిమెంట్ తాలూకా పేపర్స్ అన్నీ నాకు ఇస్తే ఇంకోళ్ళ దగ్గర అమ్ముకుంటాను అమ్ముకుని మీరు ఇచ్చిన అడ్వాన్స్ నేను ఇచ్చేస్తానండి అంటే అప్పుడు ఇచ్చాడండి ఆయన పేపర్స్ అన్నీ నాకు ఇచ్చాడు ఇచ్చిన తర్వాత నేను రెండో పార్టీకి అమ్ముకున్నానండి అమ్ముకున్న తర్వాత ఏంటైంది అతనికి ఇవ్వవలసిన అగ్రిమెంట్ తాలూకా డబ్బులు అన్నీ ఇచ్చేసాం మొత్తం అతనికి ఏమీ బాకీ లేదు అయినప్పటికీ ఇంకా నేను డబ్బులు ఇవ్వాలని చెప్పి దౌర్జన్యంగా అతనికి అమ్మలేదన్న కక్షతో నాకు నాకు ఇంకా డబ్బులు రావాలన్నది పెట్టుకుని నేను ఈ మధ్య మొన్న ఇరవై ఆరో తారీఖున సీఎంఆర్ ఫంక్షన్ హాల్లో మా మనవరాలు ఎంగేజ్మెంట్కి వస్తే అక్కడికి విమల ఆమె భర్త నర్సింమూర్తి ఇద్దరు కలిసి వచ్చి నన్ను కొట్టి దుర్భాషలాడి పిల్టు పట్టుకుని తోసేసి నానా బీభత్సం చేశాడండి నాకు బంధువులందరి ముందు నా స్నేహితుల ముందు అందరి ముందు కూడా నాకు చాలా పరాభమైంది పోలీస్ వ్యవస్థకి పోలీస్ వ్యవస్థని నాకు ఇది సాల్వ్ కాదని చెప్పి వెంటనే నేను ఆన్లైన్లో పెట్టానండి ఆన్లైన్లో పెడితే ఆన్లైన్లో ఆ దరఖాస్తు ఎంవిపి కాలనీకి సిఐ గారికి వచ్చింది అక్కడి నుంచి నేను పెట్టిన ఆన్లైన్ దరఖాస్తు ఎంవిపి కాలనీకి వచ్చిందండి ఎంవిపి కాలనీ ఎంచేదంటే సీన్ ఆఫ్ అఫెన్స్ సిఎంఆర్ ఫంక్షన్ అసలు కాబట్టి ఎంబీపీ కాలనీకి వచ్చిందని నేను భావించాను వాళ్ళ దగ్గర ఫోన్ వచ్చిందండి వెళ్ళాను నా దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు నేను పూర్తిగా అమౌంట్ అంతా ఇచ్చేసానని చెప్పాను తర్వాత వారిని కూడా అవతల పార్టీని కూడా పిలిచారు ఈ సిఎంఆర్ ఫంక్షన్ హాల్లో నన్ను కొట్టడం చాలా అన్యాయంగా కొట్టడం బీభత్సంగా మాట్లాడడం నా కోడల్ని లంజ అని తిట్టడం ఇన్ని ప్రా చేస్తుంటే మేము అప్పుడు భయపడిపోయి వెంటనే మా కా కోడలు కారు ఎక్కించి నన్ను తీసుకు వెళ్ళిపోయిందండి తర్వాత సిఐ గారు పిలిచారు పిలిస్తే వెళ్ళాను వెళితే అక్కడ నా విషయాలన్నీ నేను ఖచ్చితంగా చెప్పాను అయ్యా ఇది క్రిమినల్ నేచర్ ఈ క్రిమినల్ నేచర్లో ఒక ఫ్రెండ్లీ పోలీస్ ఉంటుందని మీరు మాకు రక్షణ కల్పిస్తారని నేను వచ్చాను నేను ఆశిస్తున్నాను ఇది అని చెప్పాను ఆయన కూడా వచ్చాడు ఆయన దగ్గర కూడా ఏదో మాట్లాడారు సిఏ గారు అంతకుముందు నేను ఈ విషయాన్ని సిపి గారికి చెప్పానండి అని చెప్పాను చెప్పగానే అతను ఫర్రమని నా మీద లేచిపోయాడు ఫొరమని లేచిపోయి సిపి గారి ఏమిటండీ ఏం చేస్తారు చేసుకోండి మీరేం మాట్లాడతారప్ప అన్నాడు నాకు రక్షణ లేదని మీ దగ్గరకు వస్తే మీరు రక్షిస్తాడని మీ దగ్గరికి వస్తే నేను రౌడించి చేత కొట్టిస్తాడండి అతను అతనికి డబ్బులు ఇవ్వాలని అంటున్నాడు అతను కొట్టిస్తే కొట్టిస్తాడండి లేకపోతే అతను ఇష్టం అదనం చేసుకుంటాడండి అని చెప్పి నాకు చాలా అన్యాయంగా సీనియర్ సిటిజన్ చూడకుండా ఒక గౌరవ మర్యాద కూడా లేకుండా ఫ్రెండ్లీ పోలీస్ ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పుకుంటారండి ఎందుకండి ఫ్రెండ్లీ పోలీస్ దేనికే ఫ్రెండ్లీ పోలీసు సేగారి పేరేటండి మురళి అట మురళి అండి మురళి అండి అప్పు సేగర్ ఫ్రెండ్లీ పోలీస్ కాదండి ఫ్రెండ్లీ పోలీస్ కాకుండా నన్ను దుర్భాషలాడారు నేను చాలా హ్యాత్ అయ్యాను అత్త వెంటనే కూడా నేను లాభం లేదని మీరు మీరు చూసుకోండి అని చెప్పారు వెళ్ళిపోయారు తర్వాత నేను ఆన్లైన్లో పెట్టాను కాబట్టి మళ్ళీ నేను ఫాలోఅప్ చేస్తే నాకు ఆశ్చర్యం వేసిందంటే ఈ కేసును సివిల్ మ్యాటర్ అని చెప్పి సిఐ డిస్పోజ్ ఆఫ్ చేశాడు సివిల్ మ్యాటర్ అవుతుందండి నన్ను కొట్టడానికి వచ్చి కొట్టి చంపి చంపడానికి ప్రయత్నం చేసి చేతులు ఎత్తి ఫిల్ట్ పట్టుకుని నానాభ్యసం రేపు రౌడీలతో కూడా కొట్టేస్తాడు నాకు రక్షణ ఎక్కడుందండి సీనియర్ సిటిజన్కి రక్షణ ఎక్కడుంది ఇవన్నీ పేపర్ వరకేనా మాకు రక్షణ కావాలని పోలీసు వాళ్ళ దగ్గరికి వస్తే రౌడీలు చేత కొట్టిస్తాడండి ఆయన కొట్టిస్తే మీరు భరించాలి ఆయన డబ్బులు ఇవ్వాల్సి చూస్తే లేకపోతే ఆయన ఇష్టం వచ్చిన పని ఆయన చేసుకుంటాడు మీ ఇష్టం వచ్చిన పని మీరు చేసుకోండి ఇదండి చెప్పవలసిన ప్రీతి ఇదే పద్ధతి నేను ఒక ఎడ్యుకేటెడ్ ఒక నవదే ప్రిన్సిపల్ చేశాను మంది అధికారులు నేను తయారు చేసిన ఈ సమాజానికి అయితే నా మీద ఇటువంటి కక్షపూరితమైన ఆ పార్టీతో అతను కొల్లుడేయడేమో అని కూడా నాకు అనుమానంగా ఉందండి నేను వెంటనే సిపిఏ గారికి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నాను